మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న రెండు బిందువులు ఏ మరియు బిల వద్ద ఇద్దరు సైక్లిస్టులు వరుసగా పది కిలోమీటర్లు మరియు పదిహేను కిలోమీటర్ల వేగంతో ఒకరి వైపుకు ఇంకొకరు ప్రయాణం మొదలుపెట్టారు. Okay, A and B opposite డైరెక్షన్లో ఉన్నారు. చూడండి సార్, క్వశ్చన్ కరెక్ట్గా చదివితే ఎక్కడో మనకు ఐడియా వస్తుంది సార్. ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నారు. ఓకే, ఆపోజిట్ డైరెక్షన్, ఏ ఇక్కడ నుంచి వెళ్తున్నాడు, బి ఇక్కడ నుంచి వస్తున్నాడు. క్వశ్చన్ మళ్ళీ చదువుదాం. మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న రెండు బిందువులు ఏ మరియు బిల వద్ద ఇద్దరు సైక్లిస్టులు వరుసగా పది కిలోమీటర్లు మరియు పదిహేను కిలోమీటర్లు ఒక వైపుకి ప్రయాణం మొదలుపెట్టారు. కరెక్ట్గా స్టార్ట్ అయిన టైంలో స్పీడ్ రేషియో అనేది డిస్టెన్స్ రేషియో తోటి సమానము. ఎస్ ఎంత? టెన్ is to five అంటే ఇదెంత? Two is to one. Speed ratio అనేది డిస్టెన్స్ రేషియో తోటి సేమ్. కరెక్ట్ తొమ్మిదిటికి రైట్, ఏ పాయింట్ ఏ నుంచి ఒకడు బయలుదేరాడు, కరెక్ట్ తొమ్మిదిటికి పాయింట్ బి నుంచి ఒకడు బయలుదేరాడు. సో స్పీడ్ పది కిలో పది is to five అంటే టూ is to one. అంటే దీని అర్థం ఏంటంటే వీడు రెండు యూనిట్లు కనుక వెళ్తే, ఇక్కడ చూద్దాం సార్, వీడు రెండు యూనిట్లు కనుక వెళ్తే వీడు ఎన్ని యూనిట్లు వెళ్ళాడు? ఒక్క యూనిట్ వెళ్ళాడు. ఇంతవరకు అర్థమైంది నాకు. క్వశ్చన్ని అర్థం చేసుకుంటా స్టేట్మెంట్ రాస్తా. మరియు ఐదు కిలోమీటర్ల వేగంతో వెళ్ళాడు. ఏ నుంచి ఒకరు ఎక్స్ మీటర్లు ప్రయాణించిన తర్వాత ఇరువురు ఏం చేశారు? ఇరువురు ఇరువురు ఏం చేశారు? ఒకసారి క్వశ్చన్ చదవండి సార్. ఇరువురు మొదలు పెట్టారు. ఏ నుంచి ఒకరు ఎక్స్ మీటర్లు ప్రయాణించిన తర్వాత ఇరువురు పరస్పరం వారి వేగాలను గంటకు ఐదు కిలోమీటర్లు మరి పది కిలోమీటర్లకు మార్చుకున్నారు. ఓకే, వీడు టూ టూ మీటర్స్ వెళ్తే వీడు వన్ మీటర్, దాని తర్వాత మార్చుకున్నారు. అంటే వీడు వన్ మీటర్కి వెళ్తే వీడు టూ మీటర్స్. ఇంతవరకు అర్థమైపోయింది. అంటే వీడు మొత్తం ఎన్ని మీటర్లు వెళ్ళినట్టు? త్రీ. వీడు ఎన్ని మీటర్లు వెళ్ళినట్టు? త్రీ. కరెక్ట్ సెంటర్ దగ్గర ఆగారు. ఓకే, వారిద్దరూ ఖచ్చితంగా మధ్యలో కలుస్తాయి, మధ్యలోనే కలిశారు. వీడు మూడు మీటర్లు వెళ్తే వీడు మూడు మీటర్లు. అంటే డిస్టెన్స్ నేను ఇక్కడ చూద్దాం సార్, అయిపోయింది ఆన్సర్. ఇక్కడ మొత్తము డిస్టెన్స్ ఎంత? ఫస్ట్ వీడు రెండు వెళ్ళాడు, వీడు ఒకటి వెళ్ళాడు, వీడు ఒకటి వెళ్ళాడు, వీడు రెండు వెళ్ళాడు. అంటే డిస్టెన్స్ ఆరు మీటర్లు అనుకుంటే ఆరు మీటర్లు అనుకుంటే ఎగ్జాక్ట్గా సెంటర్ దగ్గర కలుస్తారు. అర్థమైంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్లో ఏమడుగుతున్నాడు? ఎక్స్. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ ఒక ఎక్స్ మీటర్ల దూరంలో వెళ్ళాడు. అంటే ఫస్ట్ ఎక్స్ రెండు మీటర్ల దూరంలో వెళ్ళాడు. ఆరు మీటర్లు గనక వాళ్ళ మధ్య గ్యాప్ అవుతే ఫస్ట్ ఏ ఎన్ని మీటర్ల దూరంలో వెళ్ళాడు? స్పీడ్ రేషియో అనేది డిస్టెన్స్ రేషియోతో సమానము. అంటే ఆరు మీటర్ల గ్యాప్ మధ్యలో ఆరు మీటర్ల గ్యాప్ ఉంది, వీడు రెండు వెళ్ళాడు, వీడు ఒకటి వెళ్ళాడు, మార్చుకున్నారు, వీడు ఒకటి వెళ్ళాడు, వీడు రెండు వెళ్ళాడు. అంటే ఆరు మీటర్ల దాంట్లో ఏ ఫస్ట్ ఎంత వెళ్ళాడు? రెండు మీటర్లు. కానీ క్వశ్చన్లో ఎంత అన్నాడు? మూడు వందల మీటర్లు అన్నాడు. ఆరు యాభైల మూడు వందలు, యాభై రెండుల వంద మీటర్లు, యాభై రెండుల వంద మీటర్లు. ఆన్సర్ వంద ఎక్కడుంది? పెద్ద కష్టమైన లెక్కేం కాదు సార్, కొంచెం స్టా ఆలోచిస్తే ఆన్సర్ వచ్చేది. ఏ అండ్ బి ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఒకే టైంలో స్టార్ట్ అయ్యారు. సేమ్ ఇటువంటి క్వశ్చన్ని ట్రైన్లో కూడా నేను చెప్పాను సార్, ట్రైన్లో కూడా, రైట్. సో వీడు ఎంత స్పీడ్ తోటి వెళ్తున్నాడు? పది. వీడు పది కిలోమీటర్లు పర్ అవర్, వీడు ఐదు కిలోమీటర్లు పర్ అవర్. అంటే ఒకే టైంలో స్టార్ట్ అవుతే స్పీడ్ అండ్ డిస్టెన్స్ రేషియోకి సమానం. వీడు పది వెళ్తే వీడు ఐదు. స్పీడ్ రేషియో ఎంత? Two is to one. Distance ratio ఎంత అవుతుంది? Two is to one. First వీడు రెండు మీటర్లు వెళ్తే వీడు ఎన్ని మీటర్లు వెళ్ళాడు? One metre. దాని తర్వాత రివర్స్ చేసుకున్నారు. వీడు వన్ మీటర్కి వెళ్తే వీడు టూ మీటర్స్కి వెళ్ళాడు. అంటే వీడు మూడు మీటర్లకు వెళ్తే వీడు కూడా మూడు మీటర్లకు వెళ్ళాడు. ఎగ్జాక్ట్గా ఈక్వల్ డిస్టెన్స్ స్టార్ట్ చేశారు. అంటే మొత్తం ఆరు మీటర్లో వీడు రెండు మీటర్లు ముందుకెళ్ళాడు. నాకు వంద మీటర్ మూడు వందల మీటర్లు కావాలి. పెద్దగా ఏం లేదు, క్వశ్చన్ చదవడము ఆన్సర్ చేయడం.